జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఇరవై తొమ్మిది శాఖలకు, ఇరవై తొమ్మిది శాఖలకు, ఇరవై తొమ్మిది శాఖలకు జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. మూడు భూములకు, మూడు భూములకు జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ప్రకటించాలి వెంటనే ఎన్సీడీఎస్సీని. ప్రకటించాలి ఎన్సీడీఎస్సీని వెంటనే. ప్రకటించాలి ఎన్సీడీఎస్సీని వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ. నియమించాలి సిఆర్టీలను వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
మూడు భూములకు, ఇరవై తొమ్మిది శాఖలకు, ఇరవై తొమ్మిది శాఖలకు, ఇరవై తొమ్మిది శాఖలకు జై ఆదివాసీ, జై ఆదివాసీ. ప్రకటించాలి స్పెషల్ డిఎస్సి, ప్రకటించాలి స్పెషల్ డిఎస్సి.
ప్రకటించాలి స్పెషల్ డిఎస్సిని వెంటనే. ఐక్యత, జై ఆదివాసీ. ప్రకటించాలి స్పెషల్ డిఎస్సిని వెంటనే. ప్రకటించాలి స్పెషల్ డిఎస్సిని వెంటనే. ప్రకటించాలి స్పెషల్ డిఎస్సిని వెంటనే.
దెబ్బ ములుగు జిల్లా కమిటీ ఆదివాసీ విద్యార్థి సంఘం ఏఎస్యు ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమం ఐటీడీఏ కేంద్రంలో చేపట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మాకు తీవ్రమైన అన్యాయం జరిగిందని మేము మార్పు కోరి కాంగ్రెస్ను గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికి అధికారంలోకి వచ్చి పది పది నెలలు అయినప్పటికీ కూడా సేమ్ అదే పాత ప్రభుత్వ విధానాలే కొనసాగించే పద్ధతిని మనం చూడొచ్చు. దయచేసి తెలంగాణ ప్రభుత్వం ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఐదో షెడ్యూల్ అనేది ఎప్పటికి కూడా మిళితం కాదు. ఇది ఒక ప్రత్యేక భూభాగమైన ప్రాంతం. మాకంటూ separate single line administration I T D S ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఇరవై తొమ్మిది శాఖలకు ఇరవై తొమ్మిదిలో జీవోలు ఉంటాయి. అవి టీచర్ కానీ, ఇవాళ ఫారెస్ట్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఏ శాఖ అయినా కానీ ఇక్కడ పుట్టిన ఆదివాసులకు మాత్రమే ఏజెన్సీ సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగాలు అందించవలసి ఉంటుంది. కానీ ఈ రోజు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అనేది ఏర్పాటు కాలేదు. పైగా ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ విషయంలో ఐటీడీఏ త్రూ ఐటీడీఏ ద్వారా ఇవాళ ఉద్యోగాల నోటిఫికేషన్ రావాలా, భర్తీ చేయాలా. కానీ టీఎస్పీఎస్సీ జనరల్ నోటిఫికేషన్లు ఇచ్చి ఇవాళ త్రీ సెవెంటీన్ జోనల్ సిస్టమ్తోని రూల్ ఆఫ్ రిజర్వేషన్ జనరల్ ఇచ్చుడుతోని కేవలం మాకు వందకు వంద రావాల్సిన ఉద్యోగాలు ఇవాళ కేవలం ఆరు వాస్తవమే వస్తున్నాయి. ఇవాళ ఐదో షెడ్యూల్ ఉల్లంఘన జరుగుతుంది. ఇక్కడ ఇరవై తొమ్మిది శాఖల జీవోలు ఉల్లంఘన జరుగుతున్నాయి. ఏజెన్సీ డిఎస్సి విషయంలో కూడా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఈ తుడుందెబ్బ కొట్లాడితేనే ఇవాళ తుడుందెబ్బ సపోర్ట్ చేస్తేనే ఇవాళ చట్టసభలు ఉన్నది, మంత్రిగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో తుడుందెబ్బను గుసోబెట్టుకొని ఈసారి కనుక రాష్ట్ర వ్యాప్తంగా తుడుందెబ్బ సపోర్ట్ చేసేది ఉంటే మా ప్రభుత్వం రాగానే గత తెలంగాణ కన్నా ముందు మేము ఇచ్చిన డిఎస్సీలను మళ్ళీ తిరిగి డిఎస్సీలు ఏర్పాటు చేస్తాం ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీలన్నీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ సీతక్క గారు కూడా మొత్తంగా కూడా ఈ హామీలకు వ్యతిరేకంగా, ఆదివాసుల నిర్ణయాలకు వ్యతిరేకంగా వీళ్ళ హక్కులు కాపాడే విషయంలో మరి ఎందుకు సోద్యం చేస్తుందో అర్థం కాలేదు. ఖచ్చితంగా కూడా తుడుందెబ్బ ఇంట్లో దొంగని ప్రశ్నిస్తుంది, బయట దొంగని ప్రశ్నిస్తుంది. దయచేసి ఇప్పటికైనా కానీ ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి ఇరవై తొమ్మిది శాఖల జీవోల్ని చట్టం చేసి ఇమీడియట్గా ఏజెన్సీ డిఎస్సిని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. మాకు మెగా డిఎస్తో సంబంధం లేదు, మాకు కావాల్సింది ఏజెన్సీ డిఎస్సి, మా పిల్లలకి ఏజెన్సీ ఉద్యోగాలు. ఇవాళ ఒక్క యువకుని కన్నా ఏజెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశం ఉన్నదా? ఇవాళ నేను ఒక యాజ్ ఏ పిహెచ్డి స్కాలర్గా నేను పోయి మా తాడవాయి మండలం నాకు ఏజెన్సీ సర్టిఫికేట్ అడిగితే మీ జీవో సుప్రీంకోర్టులో కొట్టుడు పోయిందంటారు. అంటే సుప్రీంకోర్టు అథారిటీ ఉన్నదా? ఫిఫ్త్ షెడ్యూల్ కొట్టుడు పోది, ఐటీడీఏ అడ్మినిస్ట్రేషన్ కొట్టుడు పోది, ఏజెన్సీ అనేది పోది, మాత్రం ఉద్యోగాలు మాత్రం కొట్టుడు పోయినాయి అనేది ఒక దుష్ప్రచారం చేసి వాళ్ళు ఆదివాసులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఏజెన్సీ డిఎస్సిని కనుక ఏర్పాటు చేయకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మలుస్తాం. తుడుందెబ్బ కనుక ఆగ్రహానికి గురైతే పరిస్థితులు ఎట్లుంటాయో రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆదివాసుల సమస్యలు పరిష్కరించే విధంగా సీతక్క ప్రయత్నం చేసి త్వరలో కనుక ఆదివాసులకు న్యాయం చేయకుంటే మాత్రం పోరాటాలు తప్పవనేది కూడా హెచ్చరిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
జై జై ఆదివాసీ, లే లే ఆదివాసీ, లే లే ఆదివాసీ, మీ హక్కుల సాధనకై, మీ హక్కుల సాధనకై.
చేతిలోన బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది. చేతిలోన బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది. చేతిలోన బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది.
మన వాళ్ళందరినీ ఇక్కడ లోపల కూర్చోబెడతాం. మీరు కూడా రండి, అన్న కొమరం దగ్గర ఉండండి.
కదిలిందిర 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 హక్కుల సాధనకై ఉద్యమించు ఉద్యమించు హక్కుల సాధనకై ఉద్యమించు ఉద్యమించు.
లే లే ఆదివాసీ, లే లే ఆదివాసీ, నీ హక్కుల సాధనకై.
ధర్నా కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి పది నెలలు దాటింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తంగా కూడా ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీల హక్కులు కానీ, చట్టాలు కానీ, ఏజెన్సీ డిఎస్సీలు కానీ, ఏజెన్సీ రైట్స్ అన్ని కూడా మొత్తంగా కూడా ఉల్లంఘనకు గురి కాబడ్డాయి అనే దాని మీద ఇవాళ యావత్తు తుడుందెబ్బ ఆదివాసీ సమాజం అంతా కూడా కాంగ్రెస్ను గెలిపించింది. ఇప్పటికొచ్చి పది నెలలు దాటినప్పుడు కూడా మళ్ళీ గత ప్రభుత్వం ఏ విధమైన ఆ విధానాలు అవలంబించిందో ఈ ప్రభుత్వం కూడా అదే విధానాలు అవలంబించే పరిస్థితి మాకు కనపడతాయి. మేము స్వయంగా ఎన్నికల ముందు స్వయంగా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో కూర్చొని చర్చించడం జరిగింది. ఈ దఫా కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ కనుక తుడుందెబ్బ సపోర్ట్ చేసేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినవే మొత్తంగా కూడా ఇవాళ ఏజెన్సీ డిఎస్ఎల్ కూడా తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ఇచ్చినవే. ఇవాళ ఏజెన్సీ చట్టాలు కానీ, పేసా యాక్ట్ కానీ, ఏ చట్టమైనా కానీ కాంగ్రెసే చేసింది కాబట్టి ఖచ్చితంగా మీకు అండా ఉంటాడని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఆ పరిస్థితి మాకు కనపడతలేదు. కనీసం ఇక్కడ చదువుకున్న యువకులకు ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఏమన్నంటే ఎంఆర్ఓ ఆఫీసులో పోతే ఏజెన్సీ సర్టిఫికెట్ సుప్రీంకోర్టులో కొట్టుడు పోయిందంటే, మరి ఫిఫ్త్ షెడ్యూల్ కొట్టుడు పోయినప్పుడు ఐటీడీఏలు ఎందుకు ఉన్నాయి, ఇక్కడ స్పెషల్ అడ్మినిస్ట్రేషన్ ఎందుకు ఉన్నది, ఇక్కడ ఆఫీసర్లకు ఏజెన్సీ అలవెన్సులు ఎందుకు వస్తాయని కూడా సమాధానం చెప్పాలి కదా. ఇగో ఈ రకంగా జియో త్రీ సెవెంటీన్ అనే జోనల్ సిస్టాన్ని కూడా తప్పుడు పద్ధతిలో తీసుకొని వచ్చి వాళ్ళ రూల్ ఆఫ్ రిజర్వేషన్లో టీఎస్పీఎస్సీ ద్వారా జనరల్ నోటిఫికేషన్ ఇచ్చుడుతోని మాకు రావాల్సిన ఏజెన్సీ వాటా వంద ఉద్యోగాలు ఉంటే వంద ఉద్యోగాలు వచ్చేది, వాళ్ళ ఆరు ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి. వాళ్ళ జోనల్ సిస్టమ్ అనేది కూడా తప్పుగా ఉన్నదనేది కూడా మేము నాడు వివరించడం జరిగింది. కాబట్టి సీతక్క గారు ప్రధానంగా ఒక ఆదివాసీ బిడ్డగా ఇవాళ ముఖ్యమంత్రి గారితో కూర్చొని మీరిచ్చిన మాటనే మేము కొత్తగా అడగటం లేదు. ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఇవాళ ఇరవై తొమ్మిది శాఖల జీవోల్ని చట్టం చేయాలి. ఎందుకంటే అక్కడున్న మా నిరుద్యోగ యువత, అక్కడున్న విద్యార్థులు గంజాయికి అలవాటు పడతారు, ఆగమైపోతారు, మా వాళ్ళ బతుకులు ఆగంగా నువ్వు కూర్చొని ఇవాళ చేయవలసిన అవసరం ఉన్నది. ట్రైబల్ అడ్వైజర్ కమిటీని కూడా ఇమీడియట్గా పది మంది ఎమ్మెల్యేలతో కూడిన ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి ఒక తీర్మానం చేసి ఇవాళ ఇరవై తొమ్మిది శాఖల జీవోల్ని చట్టం చేసేది ఉంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత తగ్గిపోతుంది. అదేవిధంగా ఇవాళ ఇక్కడ ఏజెన్సీ డిఎస్సిని ఇవాళ మెగా డిఎస్సి మాకు అవసరం లేదు. ఏజెన్సీ మాకు ఎంత అయితే మా వాటా మాకు కావాలి కాబట్టి ఏజెన్సీ డిఎస్సి కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. ఇటీవల కాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులపైన దాడులు కూడా పెరిగిపోయినాయి. ఇవాళ రెడ్లు, వెలమల్ లాంటి కులాల వాళ్ళు అలా అగ్రకుల ఆధిపత్య ధోరణిలో ఇవాళ రాడ్లతోని దాడులు చేసిన సంఘటనలు కూడా నిన్నటి మనం తాడవాయిలో చూసినాం. అంటే ఇక్కడ ఏజెన్సీ ప్రాంత వాసులకు కూడా రక్షణ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఖచ్చితంగా ఏజెన్సీ చట్టాలు అమలు చేసి ఆదివాసీలకు అండగా ఉండవలసిందిగా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని నియమించడం జరిగింది. ఖచ్చితంగా ఒక నెల రోజుల గడువులో కనుక సీతక్క కనుక నిర్ణయం తీసుకొని ఆదివాసులకు ఒక రిజల్ట్ చూపించకుంటే ముప్పై ఒకటో రోజు నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పైన, సీతక్క పైన కూడా బలమైన ఉద్యమ కార్యాచరణ జరుగుతుందనేది కూడా తుడుందెబ్బ హెచ్చరిస్తుంది. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ. జై ఆదివాసీ.
జై జై.